ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, సామాన్య 14వ ఆదివార ధ్యానాంశానికి స్వాగతం. నేటి సువిశేషము లూకా సువార్త 10వ అధ్యాయము మొదటి వచనం నుండి 12వ వచనం వరకు మరియు 17వ వచనం నుండి 20వ వచనం వరకు. ఆ పిమ్మట ప్రభువు 72ని నియమించి తాను స్వయముగా వెళ్ళవలసిన ప్రతి పట్టణమునకు ప్రతి ప్రాంతమునకు వారిని ఇద్దరిద్దరు చొప్పున ముందుగా పంపెను. ఆయన వారితో ఇట్లు చెప్పెను: పంట విస్తారము, కానీ పనివారు తక్కువ. కనుక తన పంట పొలమునకు పనివారిని పంపవలసినదిగా యజమానిని ప్రార్థింపుడు. మీరు పొండు, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెపిల్లవలె మిమ్ము పంపుచున్నాను. మీరు జాలనైనను జోలనైనను పాదరక్షకులనైనను తీసుకొని పోరాదు. మార్గమధ్యమున మీరు ఎవరిని కుశల ప్రశ్నలు అడుగవలదు. మీరు ఏ ఇంట ప్రవేశించినను ఆ ఇంటికి సమాధానము కలుగునుగాక అని చెప్పుడు. శాంతి కాముకుడు అచట ఉన్న ఎడల మీ శాంతి అతనికి కలుగును, లేనిచో అది తిరిగి మీకే చేరును. అన్న పానీయములను తినుచు త్రాగుచు అచటనే ఉండుడు. పనివాడు తన కూలికి పాత్రుడు. మీరు ఇల్లిల్లు తిరుగరాదు. కానీ మీరు ప్రవేశించిన పట్టణ ప్రజలు మిమ్ము ఆహ్వానింపని ఎడల ఆ పట్టణ వీధుల్లోనికి వెళ్ళి, మా కాళ్లకు అంటిన మీ పట్టణమందలి దుమ్మును మీకు విరుద్ధముగా ఇచ్చటనే దులిపివేయుచున్నాము. అయినను దేవుని రాజ్యము సమీపించినదని గ్రహింపుడు అని వారితో చెప్పుడు. తీర్పు దినమున ఆ పట్టణపు గతి కంటే సొదొమ పట్టణపు గతి ఓర్వదగినదిగా ఉండునని మీతో చెప్పుచున్నాను. ఆ 72 తిరిగి వచ్చి, ప్రభు, మీ పేరట పిశాచములు కూడా మాకు లోబడినవి అని చెప్పిరి. అందుకు యేసు, సైతాను ఆకాశము నుండి మెరుపు వలె పడిపోవుట కాంచితిని. నేను మీకు పాములను తేళ్లను నలగద్రొక్కుటకును శత్రు బలమును అణగద్రొక్కుటకును అధికారమిచ్చితిని. అవి ఏవియు మీకు హాని చేయజాలవు. దుష్టాత్మలు మీకు వశమగుచున్నవని ఆనందింపక మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని ఆనందింపుడు అని పలికెను.
ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, మన వ్యక్తిగత జీవితంలో దేవునికి స్థానము లేనప్పుడు అది ఒక ఎడారి వలె తయారవుతుంది. ఎంత ధనమున్నా, ఎంత ఐశ్వర్యమున్నా దేవుడు లేని చోట శాంతి, సమాధానము, ఆనందము ఉండవు. ఆయన లేకుండా మానవుడు అనుభవించే ఆనందము క్షణభంగురం. జీవితాన్ని విలాసాలతో, సుఖభోగాలతో గడిపేవాడు ఆనందంతో, శాంతి సమాధానాలతో నిండి ఉంటాడని భావించరాదు. త్వరలో అతడు జీవితంలోని శూన్యాన్ని గుర్తించగలుగుతాడు. తన జీవితంలో దేవునికి అగ్రస్థానాన్నిచ్చు వ్యక్తి ఎన్ని కష్టాలు వచ్చినా, మనస్పర్ధలు సంభవించినా ఆత్మశాంతిని కోల్పోడు. అతనిలో ఆధ్యాత్మిక ఆనందం అడుగంటిపోదు. దేవుడున్న చోట ఆయన శాంతి ఎప్పుడూ ఒక ప్రవాహం వలె ప్రవహిస్తూనే ఉంటుంది. ఈ దినం పరిశుద్ధ గ్రంథ పఠనాలు ఈ విషయాన్ని గూర్చి తెలియచేస్తున్నాయి. ప్రియ మిత్రులారా, ఈ దినం మొదటి పఠనంలో యావే ప్రభు యెరూషలేం వాసులకు ఒక సందేశాన్ని తెలియజేస్తున్నాడు. మీరు యెరూషలేముతో కలిసి ఆనందించి సంతోషించుడు. నగరమును ప్రేమించు వారందరూ ఇట్లు చేయవలెను. దానితో కలిసి అందరూ సంతోషమును వెలుబుచ్చుడు. దాని విషయములో దూషించిన వారందరూ ఇట్లు చేయవలెను. ఊరటనిచ్చు దాని స్తన్యములను తృప్తికరముగా గ్రోలుడు. పాలు త్రాగి దాని ధన సంపదలందు క్రొత్త జీవితము అనుభవింపుడు. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 10వ వచనము నుండి 11వ వచనం వరకు. బాబిలోను వలస నుండి ఇశ్రాయేలీ ప్రజలు తమ స్వదేశానికి తిరిగి వచ్చిన సమయము అది. ప్రజలు శిథిలమై ఉన్న తమ దేశాన్ని, యెరూషలేము నగరాన్ని, దేవాలయాన్ని చూచి చాలా నిరుత్సాహపడ్డారు. అట్టి ప్రజలకు ప్రవక్త ఇప్పుడు ఊరడింపు మాటలను పలుకుతున్నాడు. అట్టి హీనమైన స్థితి త్వరలో తొలగిపోతుందని, యెరూషలేము నగరము మరలా సిరి సంపదలతో కలకల్లాడుతుందని, అందువలన ప్రజలు ఆనందించాలని యెషయా ప్రవక్త పలుకుతున్నాడు. తల్లి తన బిడ్డలను చనుబాలతో పోషించినట్లే యెరూషలేము నగరము తన ప్రజలను అనురాగముతో ఆలించి తన సంపదలతో వారిని పోషిస్తూ ఒక నూతన జీవాన్ని వసగుతుంది. అంతేకాక యావే ప్రభు యెరూషలేంపై తన శాంతిని ప్రవహింపచేసి ప్రజలను ఆనందముతో నింపుతాడని యెషయా ప్రవక్త ప్రవచించాడు.
నేను దాని యొద్దకు శాంతిని ఒక నది వలె నడిపించుకుని వత్తును. ప్రజల ధన సంపదలు ఒక సెలయేరు వలె దానిని చేరుకొనును. దాని పిల్లలను ప్రజలు తమ చేతుల్లోనికి ఎత్తుకొందురు. ఒక తల్లి తన కుమారుని ఓరడించిన విధమున నేను మిమ్ము ఓరడించెదను. ఆ ఊరట మీకు యెరూషలేములో లభించును. దాన్ని మీరు చూచినప్పుడు మీ హృదయము ఆనందించును. పచ్చని గడ్డి వలె మీరు పెరిగి వృద్ధి చెందుదురు. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 12వ వచనము నుండి 14వ వచనం వరకు. యావే ప్రభు మరలా తన నివాసాన్ని ప్రజల మధ్య అనగా దేవాలయములో ఏర్పరచుకున్నప్పుడు ఆ పట్టణం ఆయన శాంతితో నిండిపోతుంది. ఆ ప్రజల మధ్య దేవుని శాంతి సంపదలు ఒక నది వలె ప్రవహిస్తాయి. ప్రజలు దేవుని అండదండలతో సుఖంగా కాలం గడుపుతూ అభివృద్ధి చెందుతారు. ప్రియ సహోదరి సహోదరులారా, మెస్సయా కాలములో ఒక నూతన యెరూషలేము, శాంతితో కూడిన ఒక నూతన ప్రపంచం ఉద్భవిస్తాయని ప్రవక్తలు ప్రవచించారు. అయితే ఆ ప్రవచనాలు పాలస్తీనా దేశంలోని భూలోక యెరూషలేమునకు సంబంధించినవి కావు. అవి మెస్సయా రాజ్యానికి, పరలోక యెరూషలేమునకు సంబంధించినవి. మొదటి పట్టణంలో యెషయా ప్రవక్త ప్రవచనం ప్రకారం యేసు ఈ లోకానికి దేవుని శాంతిని ప్రసాదించటానికి వచ్చాడు. యెషయా ప్రవచనం యేసు ఈ భూలోకానికి వచ్చినప్పుడు కొంతవరకు నెరవేరింది. ఈ దినం సువార్తా పట్టణంలో ప్రజలకు దేవుని శాంతిని ప్రకటించటానికి 70 మంది శిష్యులను పంపుతున్నారు. మొదటి పట్టణంలో యావే ప్రభు యెరూషలేం వాసులకు తన శాంతిని ప్రసాదిస్తానన్నాడు. సువార్త పట్టణములో యేసు మానవులందరకు దేవుని శాంతిని ప్రకటింప ఆరంభించాడు. అందుకే 70 మంది శిష్యులను పంపిస్తున్నాడు. 70 అనే సంఖ్య ఆదికాండములోని ప్రపంచ దేశాల పట్టికను సూచిస్తుంది. ఆదికాండము 10వ అధ్యాయము అనగా అది చిహ్నపూర్వకమైన సంఖ్య, మానవ జాతులన్నింటినీ సూచించే సంఖ్య, సువార్తను సూచించే సంఖ్య. అంతేగాక పూర్వవేదములో మోషే ఇశ్రాయేలీ ప్రజలకు నాయకత్వం వహించి వారిని ఎడారికి నడిపించుకొని వచ్చి ఆ కార్యభారముతో అలసి సొలసిపోయినప్పుడు యావే ప్రభు మోషేకు సహాయకులుగా 70 మందిని నియమిస్తాడు. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 16వ వచనము నుండి 17వ వచనం వరకు. యేసు 70 మందిని ఎన్నుకొని తాను స్వయముగా వెళ్ళవలసిన పట్టణాలకు ప్రతి ప్రాంతానికి ఇద్దరిద్దరు చొప్పున ముందుకు పంపాడు. ఇద్దరిద్దరిని పంపటంలో యేసు ఉద్దేశం వారు ఒకరికొకరు సహాయంగా ఉండటానికి మాత్రమే కాదు, చట్టరీత్యా ఇద్దరు సాక్ష్యానికి విలువ ఉంటుంది. యేసు వారితో ఇలా అన్నారు, మీరు జాలనైనను జోలనైనను పాదరక్షకులనైనను తీసుకొని పోరాదు. మార్గమధ్యమున మీరు ఎవరిని కుశల ప్రశ్నలు అడగవద్దు. లూకా సువార్త 10వ అధ్యాయము 4వ వచనము. సువార్త బోధకులు పేదరికాన్ని అవలంబించాలి. వారు దేవునిపై, ప్రజల దాతృత్వంపై ఆధారపడాలి. పాలస్తీనా దేశములో ప్రజలు ప్రయాణం చేసేటప్పుడు బాటసారులు ఎదురైనప్పుడు తమ ప్రయాణాన్ని కొంతసేపు ఆపివేసి వారితో ముచ్చటించటం, విశ్రాంతి తీసుకుంటూ కబుర్లు చెప్పుకోవటం జరుగుతుంది. యేసు శిష్యులు సువార్త ప్రచారములో ఏమాత్రము జాప్యం చేయటానికి వీల్లేదు. పూర్వవేదములో ఎలీషా ప్రవక్త తన శిష్యుడైన గేహజీకి ఇట్టి ఆదేశాన్ని ఇచ్చి ఉన్నాడు. నడుం బిగించుకొని నా కర్రను చేతపట్టుకుని బయలుదేరుము. నీకెవరైనను ఎదురైన పక్షమున నమస్కరించవలదు. నా కర్రను బాలుని ముఖం మీద పెట్టుము అని ఎలీషా గేహాజుకి ఆదేశించాడు. రాజుల రెండవ గ్రంథము 4వ అధ్యాయము 29వ వచనము. ఇచట ఎవరికని నమస్కారం చేయొద్దు అంటే దాని అర్థము ఎవరైనా పలకరించినా పలకకుండా మర్యాదరహితంగా వ్యవహరించమని కాదు. కుశల ప్రశ్నలతో కబుర్లతో మార్గమధ్యములో కాలయాపన చేయకూడదు. దైవ కార్యాన్ని నిర్వహించటములో ఆలస్యం చేయకూడదు. యేసు తన 70 మంది శిష్యులతో ఇంకా ఇలా చెబుతున్నారు, మీరు ఏ ఇంట ప్రవేశించినా ఆ ఇంటికి సమాధానము కలుగునుగాక అని చెప్పుడు. సమాధాన పాత్రుడు అచట ఉన్న యెడల మీ సమాధానము అతనికి కలుగును, లేనిచో అది తిరిగి మీకే చెందును. లూకా సువార్త 10వ అధ్యాయము 5వ వచనం నుండి 6వ వచనం వరకు. సమాధానం దేవుని వరం. అది మెస్సయ్యా కాలం వరం. అది మెస్సయ్యా కాలవరం. పూర్వవేదములో యెషయా ప్రవక్త మెస్సయాను మానవాళికి శాంతిని ప్రసాదించే దాతగా వర్ణించాడు. మనకు ఒక శిశువు జన్మించెను, ఒక కుమారుడు మనకు ప్రసాదితమాయెను.
సర్వాధికారము ఆయన భుజం మీద మోపబడెను. ఆయనను అద్భుత సలహాదారుడనియు, బల పరాక్రమ గల దేవుడనియు, చిరకాల తండ్రి అనియు, శాంతి దూత అనియు పిలుతురు. ఆయన రాజ్యాధికారము మహావిశాలము. ఆయన శాంతి వరమునకు అంతముండదు. దావీదు సింహాసనం మీద కూర్చుండి ఆయన రాజ్యమును ఏలును. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 5వ వచనం నుండి 6వ వచనం వరకు. నూతన వేదములో జెకర్యా ప్రవచనము కూడా ఇలా నెరవేరింది. దేవుడు దయార్థ హృదయుడు, ఆయన రక్షణపు వెలుగును మనపై ప్రకాశింపచేసెను. శాంతి మార్గమున మనలను నడిపించుటకు అంధకారములోను మరణపు నీడలలోనూ ఉన్న వారిపై దానిని ప్రసరింపచేయును. అట్లే యేసు జన్మించినప్పుడు దేవదూతలు మహోన్నత స్థలముల్లో సర్వేశ్వరునికి మహిమ, భూలోకములో మంచి మనసు గల వారికి సమాధానము కలుగునుగాక అని పాడారు. యేసు తన మరణ పునరుత్థానాల ద్వారా దేవునికి మానవులకు మధ్య శాంతిని చేకూర్చాడు. ఈ కుమారుని ద్వారా సమస్త ప్రపంచమును తిరిగి తన వద్దకు తెచ్చుకొనుటకు దేవుడు నిశ్చయించాడు. తన పుత్రుని శిలువ బలి ద్వారా దేవుడు శాంతిని తెచ్చెను. ఆ విధముగా పరలోక భూలోకమయందలి సమస్త వస్తువులను ఆయన తిరిగి తన వద్దకు తెచ్చుకొనెను. పునీత పౌలు కొలొస్సీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయము 20వ వచనము. సమాధానము కలుగునుగాక అనే శుభాకాంక్షను పలకటమే ప్రకటించటం. దీని ఆధీనములో జీవించేవాడు, ఆయన చిత్తానికి లోబడి జీవించేవాడు ఈ శుభాకాంక్షను స్వీకరిస్తాడు. అనగా దేవుని రాజ్యాన్ని, ఆయన శాంతిని పొందుతాడు. మీరు ప్రవేశించిన పట్టణ ప్రజలు మేము ఆహ్వానింపని యెడల ఆ పట్టణ వీధుల్లోనికి వెళ్ళి మా కాళ్లకు అంటిన మీ పట్టణమందలి దుమ్మును మీకు విరుద్ధముగా ఇచటనే దులిపివేయుచున్నాము. అయినను దేవుని రాజ్యము సమీపించినదనియు గ్రహింపుడు అని వారితో చెప్పుడు. తీర్పు దినమున ఆ పట్టణము కంటే సొదొమ పట్టణ స్థితి ఎక్కువ ఓర్వదగినదిగా ఉండునని మీతో చెప్పుచున్నాను. లూకా సువార్త 10వ అధ్యాయము 10వ వచనం నుండి 12వ వచనం వరకు. తమ సువార్త బోధలో అపోస్తులు కూడా ఈ విధంగానే చేశారు. అపోస్తులు తమ కాలి ధూళిని వారికి నిరసనగా దులిపివేసి ఇకోనియా వెళ్ళిరి. కాలిధూళిని నిరసనగా దులిపివేయటం దేవుని తిరస్కారాన్ని, తీర్పును సూచిస్తుంది. మొదటి పట్టణంలో యెషయా ప్రవచనం యేసుక్రీస్తునందు ఆయన స్థాపించిన తిరుసభయందు కొంతవరకు నెరవేరింది.
శ్రీసభ ఒక నూతన యెరూషలేము. ఈ యెరూషలేము మన ప్రభువు దేహము, క్రీస్తు శిరస్సు. శ్రీసభ ఆయన దేహము. క్రీస్తు ఎప్పుడూ శ్రీసభలో వాసం చేస్తూ తన శాంతిని, సమాధానాన్ని ఒక ప్రవాహములా పంపుతూ ఉంటాడు. శ్రీసభ బిడ్డలంతా ఆయన్ని నిజంగా అంగీకరించి ఆయన సువార్తను పాటిస్తే ఆయన శాంతితో నిండి ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు తన శిష్యులను పంపినట్లే ఈనాడు శ్రీసభ ప్రతి క్రైస్తవుని ప్రజలకు శాంతిని ప్రసాదించటానికి పంపుతుంది. ప్రతి ఒక్కడూ శాంతి ప్రదాతగా రూపొందాలి. ముందు తన వ్యక్తిగత జీవితంలో శాంతిని ఏర్పాటు చేసుకోవాలి. దేవుని చిత్తానికి, ఆజ్ఞలకు లోబడి జీవించాలి. యేసు తన పర్వత ప్రసంగములో శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదరు అని చెప్పారు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 9వ వచనము. ప్రతి క్రైస్తవుడు తన ఇంటిలో, తన పరిసరాల్లో శాంతిని స్థాపించాలి. మొదటి పట్టణంలో యెషయా ప్రవక్త ప్రవచనం పరలోక యెరూషలేములో సంపూర్ణంగా నెరవేరుతుంది. భూలోక యెరూషలేమైన శ్రీసభ మానవాళందరినీ ఆ పరలోక యెరూషలేమునకు నడిపించటానికి కృషి చేస్తుంది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర, ఎప్పటి వరకు నీ వాక్యాన్ని చదివి ధ్యానం చేసుకుని ఉన్నాం. ప్రభువా, నీ వాక్యం ద్వారా మమ్మల్ని ప్రేరేపించండి. నీ వాక్యం ద్వారా మమ్మల్ని నడిపించండి. మీ భూలోకములో ఏ విధంగా పని చేసుకోవాలో, ఏ విధంగా ప్రవర్తించాలో, ఏ విధంగా మాట్లాడాలో తెలియదు. ప్రభువా, నీ ఆత్మశక్తి చేత మమ్మల్ని నింపండి. ఎల్లవేళలా మేము నీకు లొంగి నీకు విధేయత చూపించి జీవించే భాగ్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.